Hi guys, welcome to Lucky Vlogs. ఈరోజు మన ఛానల్లో దీపావళి పండుగ గురించి చూసేద్దామండి. ఇది మార్నింగ్ పూజ అండి. దీపావళి అమావాస్య రోజు మేము గుమ్మడికాయ కొట్టాము. ఇది మార్నింగ్ పూజ అండి. మార్నింగ్ పూజకి సంబంధించిన పూజ వ్లాగ్ని మనం చూసేద్దామండి. మేము సింపుల్గా చేసుకున్నాం. ఇది మార్నింగ్ పూజ వ్లాగ్ అండి, ఓకేనా? ఇక్కడ మేము మార్నింగ్ లేచి ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసేసుకొని ఇక్కడ గడపకి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి ఇలా పూలు పెట్టుకున్నాం గాయస్. అలాగే బియ్య పిండితో మామూలుగా ముగ్గు వేసాను, ఎందుకంటే ఈవినింగ్ డిజైన్ చేద్దామని, ఓకేనా గాయస్? ఇదిగోండి, ఈ విధంగా గడపతో ముగ్గు పెట్టి అలంకరించేశాను గాయస్ ద్వారక మహాలక్ష్మిని. ఇది ఈశాన్యం వాకిలి గడప గాయస్, ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను గడపని అలంకరణ చేశాను. ఇక్కడ నేను దేవుళ్లకు ఆల్రెడీ పూలను సమర్పించేశాను గాయస్. రోజా పూలు, చామంతి పూలను ఇలాగా సమర్పించేసుకున్నాను. ఇప్పుడు మనం దీపారాధన చేసేద్దాం, ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ నేను దీపం కుందెల్లో ఒత్తి వేసి నూనె పోసేస్తున్నాను. ఇక్కడ నేను భగవంతుడికి దీపాన్ని సమర్పిస్తున్నాను గాయస్. ఇదిగోండి, ఇక్కడ నేను దీపాన్ని సమర్పిస్తున్నాను. చూసారా, ఈ విధంగా దీపాన్ని సమర్పిస్తున్నాను గాయస్. చూడండి, ఈ విధంగా దీపాన్ని నేను సమర్పించేశాను గాయస్. ఇక్కడ నేను అగరబత్తులను ధూపాన్ని సమర్పిస్తున్నాను చూడండి, ఓకేనా?
ఇక్కడ చూసారా, ఇక్కడ నేను దేవుడికి ధూపాన్ని సమర్పిస్తున్నాను. ఇట మూడు సార్లు దేవుడికి ధూపాన్ని సమర్పించాలి. మూడు కానీ, ఐదు కానీ, ఏడు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ, అది మీ ఇష్టం అండి. మీకు నా మీకు ఎన్నిసార్లు అనిపిస్తుంది అలాగా ధూపాన్ని సమర్పించి ఇలా ధూపాన్ని చూపించాలి దేవుడికి. చూసారా, నేను ఈ విధంగా ధూపాన్ని సమర్పించేశాను.
ఇక్కడ నేను బెల్లాన్ని భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తున్నానండి. దీపావళి మార్నింగ్ పూజలో ఇలా సింపుల్గా చేసుకుంటున్నాను. నైవేద్యం కోసం అరటిపళ్ళు తెప్పిద్దంటే మా తమ్ముడు మర్చిపోయాడు, అందుకే ఇంట్లో బెల్లం ఉంది కాబట్టి బెల్లాన్ని సమర్పించేశాను. ఈ విధంగా ధూపం వెలిగించిన తర్వాత బెల్లాన్ని కూడా నైవేద్యాన్ని సమర్పించాను. అలాగే అక్కడ రాగి గ్లాస్ లాగా ఉంది కదా, ఆ గ్లాస్లో ఆల్రెడీ వాటర్ కూడా పోసి పెట్టున్నాను గాయస్. అలాగే ఇక్కడ నేను సాంబ్రాన్ని వెలిగిస్తున్నాను. ఈ సాంబ్రాణి పైన కొంచెం ఇంకొంచెం మామూలుగా పొడి సాంబ్రాణి, ఇది సాంబ్రాణి కప్పులండి. సాంబ్రాణి కప్పుల పైన ఇంకొంచెం పొడి సాంబ్రాణి, అలాగే కొంచెం పచ్చ కర్పూరాన్ని పెట్టాను. అదిగోండి, కర్పూరం వెలిగించుకునే స్టాండ్లో కర్పూర బిళ్ళలు కూడా ఆల్రెడీ వేసి పెట్టుకున్నాను గాయస్. ఇక్కడ చూడండి,
సాంబ్రాణి ఇదిగోండి ఇక్కడ వెలిగించాను కర్పూరం, అలాగే నార్మల్ కర్పూరం కూడా వెలిగించాను. చూసారా, ఈ విధంగా వెలుగుతున్నాయి. ఆటోమేటిక్గా సాంబ్రాణిపై కర్పూరం కానీ ఆగిపోతే సాంబ్రాణి పొగ వచ్చేస్తుంది. ఇది నార్మల్ కర్పూరం అండి. ఇప్పుడు మనం కొబ్బరికాయని కొట్టేసుకుందాం. చూసారా గాయస్, ఇక్కడ నేను దేవుడికి హారతిలో కొబ్బరికాయని చూపించి ఇక్కడ కొబ్బరికాయని కొడుతున్నాము. దీపావళి మార్నింగ్ రోజు పూజ చేసుకున్నామండి. ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాము. చూసారా, ఈ విధంగా కొబ్బరికాయని భగవంతుడికి సమర్పించేసుకుంటున్నాము గాయస్. చూడండి, ఈ విధంగా పగిలింది కొబ్బరికాయ. ఇప్పుడు దీన్ని మనము నైవేద్యంగా దేవుడికి సమర్పించేద్దాం. ఓకేనా గాయస్? చూడండి, మేము ఈ విధంగా భగవంతుడికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పిస్తున్నాం గాయస్. చూసారా, ఈ విధంగా కొబ్బరికాయని మనము నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ విధంగా మా మార్నింగ్ పూజ అనేది సింపుల్గా చేసుకున్నాం. ఇప్పుడు ఇదిగోండి, ఆ కొబ్బరిని ఇలా గ్లాస్లో పెట్టాను. ఆఖరిగా ఇప్పుడు నేను కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తున్నాను భగవంతులకు. ఈరోజు దీపావళి కదా, దీపావళి రోజు మహాలక్ష్మి అమ్మవారిని కానీ పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఎక్కువ మంది మహాలక్ష్మి అమ్మవారి పూజ చేస్తారు. అలాగే మహారాష్ట్ర శైలిలో ఈ దీపావళి చాలా స్పెషల్గా జరుపుకుంటారండి. సంక్రాంతి ఎలా జరుపుకుంటాం అలా జరుపుకుంటారు. చూసారా గాయస్, ఈ విధంగా మార్నింగ్ పూజ అనేది నేను చేశాను గాయస్, భగవంతుడికి దీపాలు పెట్టి. ఓకేనా గాయస్, దీపావళి రోజు దీప అందరికీ మార్నింగ్ పూజ అనేది ఈ విధంగా జరుపుకున్నాను. ఓకేనా గాయస్, ఇప్పుడు మనం గుమ్మడికాయని కొట్టేసుకుందాం. ఈ గుమ్మడికాయ దీపావళి అమావాస్య రోజు గుమ్మడికాయ కొడితే నరదిష్టి అంతా పోతుందంట. అందుకని చెప్పి మా ఇంట్లో ఆ పూజ అయిపోయిన వెంటనే ఇక్కడ గుమ్మడికాయని కొట్టాలని చెప్పి చూసారు గాయస్. ఇదిగోండి, మా అమ్మ గుమ్మడికాయకి ఈ విధంగా రౌండ్గా కట్ చేస్తుంది, లోపల కుంకుమ అయిపోస్తుంది. ఓకేనా గాయస్, ఇదిగోండి గాయస్, ఈ విధంగా చూడండి. చూసారా, ఇటు నాలుగు పక్షాలుగా కట్ చేసుకొని లోపలిగా కట్ చేసుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది గుమ్మడికాయ. ఇదిగోండి, ఒక సన్న పొడుగ్గా ఉండే కత్తి అయినా సరే ఇలాగ లేదా లేదా ఒక సన్న పొడుగ్గా ఉండే కమ్మి చేసుకొని, మా ఇంట్లో అవేమీ లేవు అందుకని మేము చలాకిని వెనక పెట్టుకొని ఇలా గుచ్చుతున్నాం. ఎందుకంటే లోపలికి కుంకుమ వేస్తామండి, ఆ కుంకుమ అంతా ఎర్రగా అయిపోవాలి, అందుకని ఇలా లోపలికి కుంకుమ వేస్తాము. కుంకుమ వేసి ఇప్పుడు ఈ లోపలికి బాగా గుజ్జుగా చేస్తాం. ఓకేనా గాయస్, ఇదిగోండి ఈ విధంగా కుంకుమ వేస్తాం. ఇప్పుడు ఈ కుంకుమను వేసి లోపల బాగా కొడతాం గాయస్. ఇదిగోండి, ఈ విధంగా లోపలికి కుంకుమ అంతా లోపలికి వెళ్ళేలా మనము ఈ యొక్క గుమ్మడికాయని లోపలికి ఇలా పొడిచినట్టు కొట్టుకోవాలి. అప్పుడు కుంకుమ అనేది లోపలికి వెళ్తుంది. గుమ్మడికాయ మొత్తానికి లోపలంతా ఎర్రగా రెడ్గా అయిపోవాలి. చూసారా గాయస్, ఈ విధంగా చిన్నగా ఏమంటే దంచిన I mean లోపలికి ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి గాయస్. ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ ఉంటే గుమ్మడికాయ మొత్తానికి లోపలిగా వెళ్ళి అప్పుడు వెళ్ళినప్పుడు పగిలి మనం బయట దిష్టి తీస్తాం కదా, అప్పుడు ఈ యొక్క గుమ్మడికాయ అనేది రెండు వైపు రెండు భాగాలుగా పగలాలి. అప్పుడు గుమ్మడికాయకి కుంకుమ అంతా ఉంటుంది. ఆ కుంకుమ అంతా దిష్టి లోపల పోతుంది గాయస్. ఇదిగోండి, ఈ విధంగా గుమ్మడికాయని రౌండ్గా కొట్టుకోవాలి గాయస్. ఇంకొంచెం కుంకుమ వేసుకుంటూ మేము ఈ విధంగా చూడండి, కుంకుమ అంతా గుమ్మడికాయ లోపలికి పోయే విధంగా మనము కొట్టుకోవాలి గాయస్. ఇదిగోండి, ఈ విధంగా కొడుతున్నాము. ఇదిగోండి చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి గాయస్. ఇక్కడ మనము చిల్లర నాణేలని వేసుకోవాలి. అన్ని రూపాయి బిళ్ళలే వేసుకోవాలండి. చిల్లర నాణేలు అంటే రెండు రూపాయలు, ఐదు రూపాయలు, రూపాయి బిళ్ళ అలా వేసుకుంటారు కదా, అలా ఏం వేసుకోకూడదండి. ఐదు రెండు రూపాయలు అలా వేసుకోకూడదు. ఉంటే పావలాలు వేసుకోవాలి. అవి ఈ రోజుల్లో లేవు కాబట్టి అందుకని రూపాయి బిళ్ళలే వేసుకోవాలి. ఆ రూపాయి బిళ్ళలు ఏంటంటే తొమ్మిది వేసుకోవాలండి. తొమ్మిది బిళ్ళలు వేసుకున్నాం మేము. అలా వేసుకొని ఇలా స్పూన్తో మళ్ళీ గుచ్చినట్టు చేసుకున్నాము. ఓకేనా గాయస్? ఇదిగోండి గాయస్, ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా గుమ్మడికాయ పైన ట్యాపు, అది మొత్తం ఇలానే గుమ్మడికాయ మీద పెట్టేసుకుందాం. ఓకేనా గాయస్? ఇప్పుడు గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టుకుంటున్నాను. ఈ కర్పూరాన్ని మీద ఎలిగిచ్చేసుకొని ఇల్లంతా చూపించేసుకొని లాస్ట్లో దిష్టి తీసేసి పగలగొట్టాలి గాయస్. ఇదిగోండి, మేము ఈ విధంగా గుమ్మడికాయ మీద కర్పూరాన్ని వెలిగించేసాం గాయస్. చూసారా, కర్పూరం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరిపోకూడదు గాయస్. ఈ దిష్టి అనేది ఇంట్లో మగవాళ్ళు మాత్రమే తీయాలి, ఆడవాళ్ళ కన్నా కూడా మగవాళ్ళే తీయాలి, ఇంటి యజమాని తీయాలి గాయస్. అందుకే మా డాడీ ఇల్లంతా చూపిస్తున్నారు. ఈ విధంగా ఇల్లంతా చూపించేసి ఆ తర్వాత ఏమంటే మొత్తం ఇంట్లో అంతా చూపించేసి గుమ్మడికాయని దిష్టి తీస్తున్నారు గాయస్. ఇదిగోండి, మా తమ్ముడు బెడ్రూమ్లోకి తీసుకోవెళ్తున్నారు. మేము ఇదిగోండి ఇక్కడంతా లోపలంతా తీసుకొని వస్తాను. నేను హాల్లోనే ఉన్నాను, హాల్లో ఉండి ఫోటో తీస్తున్నాను. అదంతా వాళ్ళకి ఎదురు పోకూడదంట దిష్టి తీసేటప్పుడు. అందుకే నేను ఒక పక్క సైడ్గా ఉండి మరి నేను తీస్తున్నాను గాయస్ వీడియోను. ఎదురు ఎట్టి పరిస్థితుల్లో దిష్టి తీసే అంటే మా డాడీ దిష్టి తీస్తున్నాడు కదా, అందుకని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదురు పోకూడదు, వెనకాల ఉండాలి. అందుకే నేను వెనకాలండి నాకు ఎంత వీలుగా ఉంటుందో అంతవరకే నేను దిష్టి వీడియో అనేది తీస్తున్నాను. ఇదిగోండి గాయస్, ఇదిగోండి ఈ విధంగా ఇల్లంతా చూపించేసుకొని ఇలా దిష్టి తీసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు వాళ్ళు ఇక్కడ గుమ్మడికాయని పగల కొడతారు చూడండి. ఇదిగోండి గాయస్, మనం గుమ్మడికాయ కొట్టేటప్పుడు కూడా ఎదురుగా ఉండకూడదు, కానీ నేను పక్కకు వచ్చి మరీ తీశాను. ఇదిగోండి గాయస్, ఇక్కడ గుమ్మడికాయని పగలగొట్టుకుంటున్నాం. చూసారా గాయస్, ఈ విధంగా ఉంది గుమ్మడికాయ. ఇదిగోండి గాయస్, ఈ విధంగా ఇంటి మొత్తానికి తీసి ఈ గుమ్మడికాయని పగలగొడతారు తెలుసా. ఇంటి యజమానే ఈ గుమ్మడికాయని పగలగొట్టాలి, అప్పుడే దిష్టి అనేది మంచిగా పోతుంది. ఓకేనా గాయస్, మగవాళ్లే కొట్టాలి. ఇదిగోండి గాయస్, మా డాడీ ఈ విధంగా గుమ్మడికాయని పగలగొట్టేశారు. ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు మా మమ్మీ చెప్తుంది, ఈ పక్క ఆ పక్క గుమ్మడికాయని పెట్టి అద్దుకొని చేతికి ఈ పక్క ఆ పక్క మంచిగా అంటే గోడకి మంచిగా రాయమని చెప్తుంది. ఇదిగోండి ఈ విధంగా రెండు చేతులకి అద్దుకోమని చెప్తుంది మా మమ్మీ. ఇలా అద్దుకొని రెండు చేతులకి మంచిగా అద్దుకుంటే ఆ తర్వాత ఏమంటే గుమ్మడికాయని మంచిగా రాసుకుంటారు. ఇదిగోండి గాయస్, ఈ విధంగా మంచిగా అద్దుకున్న తర్వాత కుడివైపు ఎడం వైపు గుమ్మానికి ఇలా వేసుకోవాలి గాయస్, అచ్చులాగా వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వేస్తున్నారు. ఇదిగోండి ఇదిగోండి చూసారా, ఇక్కడ ఈ పక్క వేశారు. ఇప్పుడు ఈ పక్క కూడా వేస్తారు గాయస్. చూడండి, నేను ఇది మొత్తం ఇలా వేస్తే దిష్టి పోతుందని చెప్పి ఆ నమ్మకం గాయస్, అందుకే గుమ్మడికాయలు అచ్చు వేస్తారు. ఇదిగోండి అరచేత్తో. ఇదిగోండి గాయస్, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఈ విధంగా అచ్చు వేసుకుంటారు. ఓకేనా. ఇదిగోండి గాయస్, ఇదిగోండి గుమ్మడికాయ రెండుగా పగిలిపోయింది కదా, ఆ పక్క ఒకటి, కుడి వైపు ఒకటి, ఎడం వైపు ఒకటి. ఇలా గుమ్మడికాయని పెట్టేసుకుంటున్నాం. ఇలా అమావాస్య రోజు లేదా దసరా రోజు ఇలా పగలగొడతారు గాయస్. ఇలా కొడితే ఇంట్లో ఉన్న దిష్టి మొత్తం పోతుందని ఆ నమ్మకం గాయస్. ఇది హిందూ సంప్రదాయ ప్రకారం ఉంది. ఇంతే గాయస్, మా దీపావళి పండుగ ఈ విధంగా జరుపుకున్నాం గాయస్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Lucky Vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Bye bye. Please subscribe my channel. Please watching the more video.